అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం బాలసానివాన్లపల్లి గ్రామంలో రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైకాపా నాయకులు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహించిన సీతారాముల కళ్యాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ కార్యదర్శి శ్రీ కరికాల వల్లన్ స్వామి సీతారాములకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. అనంతరం ఆయన మూల వరులను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో 31 లక్షల విలువగల బంగారు ఆభరణాలు, వెండి సామాగ్రి, పట్టు వస్త్రాలు సీతారాములకు అందజేశారు. ఆలయానికి ఈ కానుకలు టీటీడీ ఈవో ధర్మారెడ్డి అందజేశారు. ఆలయం ఎదుట ఆభరణాలు, పట్టు వస్త్రాలు అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అనంతరం వీటిని ఈవో ఊరేగింపుగా ఆలయంలోకి తీసుకెళ్లి అర్చకులకు అందజేశారు. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం మట్లి గ్రామం బత్తినవాన్లపల్లికి చెందిన రాయచోటిలో మానస రెస్టారెంట్ యజమాని బత్తిన శ్రీనివాసులరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరారు. రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు కండువా వేసి ఆయనను పార్టీలోకి ఆహ్వానించారు. అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం పొలిమేరపల్లి గ్రామ పంచాయతీలో ఎమ్మెల్యే అభ్యర్థి సుబ్రహ్మణ్యం, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ప్రసాద్ బాబు, ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుమారుడు నల్లారి నిఖిలేష్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి తిరుగుతూ రాబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం 200 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి. వీరందరికీ కండువా వేసి వారు పార్టీలోకి ఆహ్వానించారు. జై భారత్ నేషనల్ పార్టీ తరఫున అన్నమయ్య జిల్లా రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా మధుసూదన్ నామినేషన్ దాఖలు చేశారు. రాయచోటిలోని కలెక్టరేట్లో కలెక్టర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు.